హాయ్, అందరికీ నమస్కారం. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. Varahi entertainment YouTube channel, Shri Aruna boutique, cine ladies tailor. ముందుగా మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలతో ఇప్పుడు బ్లౌజ్ కటింగు ఎలా ఉందో చూపిస్తాను. ఆది బ్లౌజ్తో కటింగ్. దీని ప్రకారం మీరు ఎగ్జాక్ట్గా ఎలా ఉందో మెజర్మెంట్స్ సేమ్ ఆది ఎలా ఉందో అలా కట్ చేసుకునే విధానాన్ని మీకు క్లియర్ కట్గా చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎగ్జాక్ట్గా ఎలా ఉందో అలా మార్కింగ్ వేసేసుకోవాలి. ఇది రెగ్యులర్ ప్రొసీజరే. పొడవు కొలుచుకొని లూజ్ ఎంత ఉందో కొలుచుకొని దాని ప్రకారం స్టిచ్చింగ్ చేసుకునే పద్ధతిని మీరు చూసి నేర్చుకోవాలి. 9 ఇంచుల వరకు వచ్చింది. ఒక హాఫ్ ఇప్పుడు మనకి స్కేల్ మార్క్ వేసేసుకొని ఒక 2 ఇంచులకి ఖర్చు, 4 ఇంచులు డాట్. పొడవు వచ్చేసి 15 ఇంచులు ఉంది. 15 ఇంచులకి మనం మార్కింగ్ వేసుకొని రెడీ వచ్చేలాగా మార్క్ వేసుకోవాలి. 3 ఇంచులకి మనం మార్క్ వేసేసుకొని ఒక హాఫ్ ఇంచ పైన షోలర్ వైపు తగ్గించేసేసి షోలర్ ఎంత ఉందో కొలుచుకోవాలి. ఎగ్జాక్ట్గా మన చంక రౌండ్ వచ్చేసి 9 ఇంచులు, 9 ఇంచులకు మార్క్ వేసేసుకొని అది ఎలా వచ్చిందో అలాగ పెట్టేసుకుంటే కరెక్ట్గా ఎగ్జాక్ట్గా సరిపోతుంది అనమాట.
నెక్ రౌండ్ కూడా ఎంత ఉందో చెక్ చేసుకొని కొలుచుకొని కట్ చేసుకోవాలి. బ్యాక్ కటింగ్ అయిపోయింది అనమాట. ఫ్రంట్ పొడవు వచ్చేసి 14 ఇంచులు వస్తుంది. దీనికి కంపల్సరీ 16 ఇంచులు అంటే చెస్ట్ వచ్చేసి I chest వచ్చేసి 9 36 అయితే కన్ఫామ్గా మనం 14 ఇంచుల పొడవు ఫ్రంట్ పొడవు పట్టుకోవచ్చు అనమాట. దీని ప్రకారం మనం ఎగ్జాక్ట్గా కటింగ్ చేసుకోవచ్చు. 14 ఇంచులు కొలత వస్తుంది కంపల్సరీ. ఎందుకంటే ఎలా చెప్తున్నానంటే ఇప్పుడు హ్యాండ్ కటింగ్ చేసినాక చెప్తాను మీకు. మనం మార్జిన్ గీసేసేసుకొని హ్యాండ్ పొడవు ఎంత ఉందో అంత ఎగ్జాక్ట్గా మనం మార్కింగ్ వేసేసుకుని రెగ్యులర్ ప్రొసీజర్లో కట్ చేసుకోవటమే ఇది. కరెక్ట్గా ఎలా ఉందో అలా మార్కింగ్ వేసేసుకోవాలి. 3 ఇంచులకి క్రాస్ కట్ చేసి డ్రాయింగ్ వేసేసేసుకొని మనం ఎలా కట్ చేసుకోవాలో ఎగ్జాక్ట్గా చూసేసి కట్ చేసుకోవాలి. అది లోపల ఫోల్డింగ్ పడినట్టుంది, అందుకని కొంచెం సరి చేస్తున్నాను అనమాట.
1 ఇంచ్ వరకు అలాగ చూసుకొని కట్ చేసుకోవాలన్నమాట. 1 ఇంచ్ వరకు స్ట్రైట్ ఉండేటట్టుగా ఆ షేప్లో అయితే చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఫ్రంట్కి వెళ్దాం. నీకు లెక్క ఎలా చెప్తున్నానంటే 36 ఇంచులు అనుకోండి, 9 ఇంచులు, 9 ఇంచులను హాఫ్ ఇంచ్ ఖర్చు, 1 ఇంచు మనం పాయింట్ కానీ మనం ఎగ్జాక్ట్గా యూనివర్స్ కొలతలతో లెక్క చూసి పెడుతున్నాం. 10 ఇంచులు పాయింట్ అనమాట. 10 ఇంచులు పాయింట్ను 3 ఇంచులు డాట్ పొడవు హాఫ్ ఇంచ్ మనం పైన ఖర్చుకి కింద ఖర్చుకి 1 ఇంచ్ అప్పుడు 14 ఇంచులకి సరిపోతుంది అనమాట. అది ఎగ్జాక్ట్ మెజర్మెంట్స్ కొలత. ఓకేనా? ఇప్పుడు మనం ఇది కొలుచుకున్నా కానీ అంతే వస్తుంది. 14 ఇంచులు పెట్టేస్తే సరిపోతుంది అనమాట. మీరు ఫ్రంట్లు పాయింట్లు, చెస్ట్లు ఇవన్నీ, డాట్ పొడవులు ఇవన్నీ చెక్ చేసుకోవటం ఇప్పుడు అందరూ ఇష్టపడరు. ఎందుకంటే చెస్ట్ పాయింట్ కరెక్ట్గా కొలవాలని మనం కరెక్ట్గా ఉన్నా కానీ కస్టమర్ ఇష్టపడరు. కాబట్టి దాన్ని బేస్ చేసుకొని వాళ్ళు అవి చెస్ట్ ఎంత ఉందనేది మనం తీసుకుంటాం. కాబట్టి చెస్ట్ హెవీ చెస్ట్ ఉంటే పొడుగు పెరిగిద్ది, దాని ప్రకారమే ఫాలో అవ్వచ్చు అనమాట. చెస్ట్ హెవీ చెస్ట్ ఉంటే, మీడియం అయితే ఇది ఈ మెథడ్లో ఫాలో అయిపోవాలి. హెవీ చెస్ట్ అయితే కంపల్సరీ వాళ్ళు రిక్వెస్ట్ చేసి మనం తీసుకోవాలి. ఎందుకంటే బ్లౌజ్ పర్ఫెక్ట్గా రావాలంటే ఈ మెజర్మెంట్ తీసుకోవాలి మేడం అని రిక్వెస్ట్ చేసి తెలివిగా తీసుకోవాలి. లేదంటే మనం ఎగ్జాక్ట్గా కుట్టలు అటు ఇటుగా ఉంటుంది, మళ్ళీ లూజులు అంటారు, టైట్ అంటారు, అది ప్రాబ్లం వస్తుంది అనమాట. ఇది అనుకోండి మీడియం అయితే ఎగ్జాక్ట్గా ఈ కొలతలు పెట్టేస్తే సరిపోయి యూనివర్స్ కొలతలు వెళ్ళిపోవచ్చు. హెవీ చెస్ట్ ఉండి ఇప్పుడు నేను ఎందుకు చెప్తున్నానంటే 36 అనుకోండి, 36 40 ఇంచుల వరకు చెస్ట్ ఉంటే కంపల్సరీ కొలుచుకోవాలి. అది 40 ఇంచుల వరకు ఉంటే అది కొలుచుకోవాలి. వీటికైతే యూనివర్స్ కొలతల్లో వెళ్ళిపోవచ్చు అనమాట. ఓకేనా? చూడండి ఒకసారి సేమ్ ఎగ్జాక్ట్గా నేను రెగ్యులర్ ప్రాసెస్లో నెక్కు లోపల హాఫ్ ఇంచ్ తగ్గించాను, షోల్డర్ వైపు కట్ చేసేస్తాను. హాఫ్ ఇంచ్ మనం ఒక 1 ఇంచు ఫ్రంట్ పొడవు లూజ్లో పెట్టేసుకుంటాను, లూజ్లో డాట్ కోసం. మరి క్లాత్ ఇవ్వాలి కదా మనం, చెస్ట్ లూజు బ్యాక్ దాని మీద చెస్ట్ కొంచెం లూజ్ ఇస్తేనే కదా మనకి ఆ డాట్ పట్టినప్పుడు ఆ లూజ్ కవర్ అయ్యేది. ఇప్పుడు సేమ్ యాజ్ it ఈస్గా కట్ చేసామనుకోండి, టైట్ అయిద్ది, ఇది లాగేస్తున్నట్టు ఉంటుంది, ఇబ్బందిగా ఉంటుంది, కొలతలు కూడా కరెక్ట్గా రాదు. కాబట్టి 2 ఇంచులు తేడా ఉంది కదా ఐ చెస్ట్కి పైన చెస్ట్కి. మరి ఆ తేడా వారం మనం క్లాత్ పెంచుకోవాలి కదా ఫ్రంట్, అందుకే చెప్పేది ఫ్రంట్ లూజ్ కొంచెం లూజ్ తీసుకోవాలి క్లాత్ 1 ఇంచ్. అందుకని మనం క్లాత్ తీసేసుకొని కటింగ్ చేసుకోవటానికి కొలతలకైతే రావాలి కదా మనకి, అందుకోసమని. ఓకేనా? 14 ఇంచులు వచ్చింది ఎగ్జాక్ట్గా, చూసారా అది. అలాగ మనం బ్లౌజ్కి ఎలా అయితే ఉందో, డాట్ పొడవు ఎంత ఉందో, డాట్ వెడల్పు ఎంత ఉందో, డాట్ ఎంత పట్టారో, డాట్ ఈ సైడ్ ఎంత ఉందో, డాట్ ఆ సైడ్ ఎంత ఉందో క్లియర్గా చెక్ చేసి మార్క్ వేసేసి కరెక్ట్గా వచ్చిందా లేదా, క్లాత్ సరిపోయిందా లేదా చెక్ చేసుకొని మార్కింగ్ వేసుకొని కట్ చేసుకోవాలి కంపల్సరీ ఫ్రంట్. ఎందుకంటే బ్లౌజ్ అంతా ఫ్రంట్ ఫిట్టింగ్ బాగుంటేనే కుదిరినట్టు, ఫ్రంట్ ఫిట్టింగ్ ఫెయిల్ అయిపోతే బ్లౌజ్ పోయినట్టే. అందుకోసమని ఫ్రంట్ ఫిట్టింగ్ ఎగ్జాక్ట్గా ఆది బ్లౌజు వాళ్ళు ఎలా అయితే ఇచ్చారో అలా ఎగ్జాక్ట్గా దించాలి సైజు బ్లౌజ్ ఇస్తే. లేదంటే మెజర్మెంట్స్ తీసుకొని మన స్టైల్లో మనం కట్ చేసుకోవాలి, ఏం తేడా రాదు. ఓకేనా?
అలా మార్కింగ్ వేసుకొని చెక్ చేసుకొని చిన్న చిన్న మార్పులు వస్తే దాన్ని మనం కుట్టిన బ్లౌజే ఇది. సేమ్ ఎవరికి 12 బ్లౌజులు ఒకేసారి కుట్టాము. మళ్ళా మగ్గం వర్క్ బ్లౌజ్ ఇది కుట్టమని ఇచ్చారనమాట న్యూ ఇయర్కి. ఈ 3 బ్లౌజులు ఒకటే మళ్ళీ వాళ్ళే 3 బ్లౌజులు పంపించారు. ఈ మధ్య వీడియోలు కూడా నేను ఈ కొంచెం అడవుల్లో ఉండి పెట్టలేకపోయాను అనమాట. న్యూ ఇయర్ 25 అదే క్రిస్మస్ పండగ ఇవి వచ్చేసి ఎక్కువ వీడియోస్ పెట్టలేకపోయాను. కొంచెం హెవీ డ్యూటీలు పడి నైట్ వర్క్ కూడా చేసాము. అంత టైం లేదు వీడియో చేసి, అంత టైం లేదు, కొంచెం లేట్ అయింది. సేమ్ ఎగ్జాక్ట్గా ఎలా ఉందో అలా డాట్లు మార్కులు పెట్టేసేసి స్ట్రైట్గా చూసుకొని మార్కింగ్ వేసేసి ఈ సైడ్ ఎంత ఉందో అంత చెక్ చేసుకొని అది రెడీ. హాఫ్ ఇంచ్ మనం పైకి పెట్టేసి కట్ చేసేసుకోవాలి. ఇట్లా కొలుచుకోవాలి ఏ సైడ్కి ఆ సైడ్. ఈ సైడ్కి ఇలా కొలుచుకొని మార్క్ వేసుకోవాలన్నమాట. అది సాగిద్ది, కొంచెం చూసుకోవాలన్నమాట. స్కేల్తో మార్క్ వేసేసుకొని ఇప్పుడు షేప్ పట్టి ఎలా తీయాలనేది మీకు క్లియర్ కట్గా చూపిస్తాను. సేమ్ ఎగ్జాక్ట్గా ఆది బ్లౌజ్కి ఎలా ఉంది, ఇది ఎలా కట్ చేసాము, ఎలా షేప్ పట్టి కొలుచుకోవాలనేది మీకు క్లియర్గా చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇప్పుడు ఆది బ్లౌజ్కి వచ్చేసి 10.5 వచ్చేసింది. 10.5 ఎగ్జాక్ట్గా మనం కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇది 10.5 వచ్చింది అంటే 10.5 షేప్ పట్టి తీస్తే సరిపోతుంది అనమాట.
Shri Aruna boutique, cine ladies tailor, Narasaraopet, cloth market 168 shop number, HP petrol bunk back side, Kodela Prasadarao hospital opposite, cloth market 168 shop number, Kota centre, Sattenapalli road. First time నా వీడియో చూస్తున్నట్టయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు చేసే కామెంట్లకి, లైక్లకి ఇంకెన్నో మంచి మంచి వీడియోలు చేసే అవకాశాన్ని నాకు కల్పించండి. ఇంకా ఎంతోమందికి చేరి నా వీడియో ఉపయోగపడిద్దని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ రీచ్ అయితేనే నలుగురికి, చాలామందికి ఇప్పుడు చాలా కంటెంట్ లేని టైలరింగ్ వీడియోలే హైలైట్ చేస్తున్నారు. నేను చాలా 25 ఇయర్స్ సీనియారిటీ ఉండి నా అనుభవం అంతా రంగరించి మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం. ఇప్పుడు మామూలుగా నేర్పించడమే చాలా కష్టంగా ఉంది. మేము 4000, 3000 నెలకి తీసేసుకుంటాం అనమాట అమౌంట్. అవన్నీ వదిలేసి యూట్యూబ్ ఛానల్ పెట్టి మీ అందరికీ ఇంకా చాలామంది నేర్చుకునే వాళ్ళు ఎక్కువ శాతం పెరగాలనే ఆలోచన మీద మీకు నేర్పించే ప్రయత్నం యూట్యూబ్ ఛానల్లో క్లియర్ కట్గా చూపిస్తున్నా, జెన్యున్గా నేర్పించడానికి ప్రయత్నిస్తున్నా. ఇది ఇంకా ఎంతోమందికి చేరి ఇంకా ఎక్కువ నేర్చుకుంటారనే ఉద్దేశం మీద వీడియో చేయటం జరుగుతుంది. మీరు తప్పకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే thank you, thank you very much. మీకు ఏదైనా డౌట్లు వస్తే కామెంట్ సెక్షన్లో అడగండి. బాయ్.